హాయ్, నా పేరు శ్రీనివాస్. నేను సాఫ్ట్వేర్ డెవలపర్ కమ్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈరోజు నుంచి ఎంఎస్ ఆఫీస్ సెషన్స్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మీకు వర్డ్ అనేది చెప్తాను ఫస్ట్. ఆ తర్వాత వర్డ్లో వన్ బై వన్ టాపిక్స్ అన్నీ కూడా క్లారిటీగా మీకు చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఎంఎస్ ఆఫీస్ అనేది ఓపెన్ చేయగానే ఫస్ట్ మనకి ఇది వచ్చేసి version two thousand twenty one version ఇది. సో మీకు ఆఫీస్ యూజర్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే ఇక్కడ ఏ వర్షన్ నేను టీచ్ చేస్తాను, నేను ఇది లైసెన్స్ తీసుకొని టీచ్ చేస్తాను. ఇది Microsoft Office Professional Plus two thousand twenty one. అయితే ఏది నేర్చుకున్నా కానీ most of the common commands అన్నీ కూడా అన్నిట్లో ఒకటే ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ యూజర్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మీరు రిజిస్టర్డ్ అయిన మెయిల్ ఐడి ఇవన్నీ ఇక్కడ కనపడతాయి. ఆ తర్వాత నేను హోమ్లోకి వెళ్తున్నాను. హోమ్లో వచ్చేసి రీసెంట్గా మనం యూజ్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా కింద కనపడతాయి. పిన్నుడ్ అంటే అర్థం ఏంటంటే మనం ఏదైతే ఇంపార్టెంట్ ఉంటాయో వాటిని మనం పిన్ చేసి పెట్టుకుంటే ఆ లిస్టులోకి ఆ డాక్యుమెంట్స్ కనపడతాయి అన్నమాట. సో ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఆ డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పిన్ అనే ఐకాన్ నొక్కితే అవి పిన్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. లైక్ చూడండి, ఇప్పుడు నేను పైథాన్ సమ్మరీ షీట్ షీట్ ఉంది. సో దాన్ని పిన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇక్కడ క్లిక్ చేసేస్తే ఆటోమేటిక్గా పిన్ అయిపోయింది. ఇప్పుడు పిన్లోకి వస్తే ఆ డాక్యుమెంట్ కనపడుతుంది. ఇక్కడ మళ్ళీ మనం క్లిక్ చేస్తే అన్పిన్కి వెళ్ళిపోయింది అనమాట, బ్యాక్కి వెళ్ళిపోవచ్చు. ఓకే, ఇది రీసెంట్ డాక్యుమెంట్స్. ఇక్కడ వచ్చేసి మనకి న్యూ అనే ఒక ట్యాబ్ ఉంటుంది. ఈ న్యూ ట్యాబ్లో బ్లాంక్ డాక్యుమెంట్ అని, లేకపోతే welcome to word అని, లేకపోతే single speech blank single spaced blank sheet అని చెప్పని, బోల్డ్ మోడర్న్ రెజ్యూమ్ అని చెప్పి ఇట్లా రకరకాల టెంప్లెట్స్ ఉంటాయి. ఇంకా మీకు మోర్ టెంప్లెట్స్ కావాలనుకుంటే ఇక్కడ మోర్ టెంప్లెట్స్ మీద క్లిక్ చేయండి. ఇది ప్రీవియస్ వర్షన్స్లో అన్ని లేవు, కానీ మనకి ఈ two thousand twenty nineteen twenty one వర్షన్స్లో మటుకు నెంబర్ ఆఫ్ టెంప్లెట్స్ మనకి ప్రొవైడ్ చేశాడు. ఇక్కడ మీరు నేచర్ ఆఫ్ వర్క్ను బట్టి మీరు ఎక్కువగా స్ట్రెయిన్ కాకుండా ఈ టైప్ ఆఫ్ ఇన్విటేషన్స్ని మీరు సెలెక్ట్ చేసేసుకొని మీరు ఆ టెంప్లెట్ బేస్ చేసుకొని వర్క్ చేయొచ్చు. ఇక్కడ కూడా సెగ్రిగేట్ చేశాడు డిఫరెంట్ పార్ట్స్ కింద. బిజినెస్ అని, ఆ బిజినెస్ టెంప్లెట్స్ అన్నీ ఒక చోటకు వస్తాయి మీకు. అట్లనే బ్యాక్కి వెళ్ళిపోవచ్చు. లేదు ఎడ్యుకేషన్ సంబంధించిన కావాలి, ఎడ్యుకేషన్ టెంప్లెట్స్ అన్నీ ఒక చోటకు వస్తాయి. సో మీరు ఏ టెంప్లెట్ అయితే మీకు కావాలనుకుంటారో ఆ టెంప్లెట్ తీసుకుని వర్క్ చేయండి. మనం టెంప్లెట్స్ గురించి లాస్ట్లో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఆప్షన్స్ అన్ని నేర్చుకున్న తర్వాత వాటికి వెళ్దాము. ఇకపోతే ఇవన్నీ ఫైల్ మెనూ ఆప్షన్స్ అంటాము. ఇక్కడ హోమ్ అంటే మనం బిగినింగ్కి వెళ్ళిపోవటానికి, న్యూ అంటే కొత్త డాక్యుమెంట్ తీసుకోవడానికి, ఓపెన్ అంటే అర్థం ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డాక్యుమెంట్ ఏదన్నా ఓపెన్ చేయాలంటే ఆ డాక్యుమెంట్ని ఓపెన్ అని చెప్పంటాం. మరి ఇక్కడ మనకి కనపడుతున్నవి ఇక్కడ ఓపెన్ అని చెప్పని ఉంది. ఇక్కడ కనపడేవి ఏంటంటే రీసెంట్ డాక్యుమెంట్స్ కొన్ని వరకే మనకి ఇక్కడ కనపడతాయి. ఇక్కడ ఓపెన్ అంటే అర్థం ఏంటంటే మనకి బ్రౌజ్ చేసింది మనది ఎక్కడుంది, దిస్ పీసీలో ఉందా, లేకపోతే బ్రౌజ్ చేసి లొకేషన్ ఎక్కడో చెప్తారా, లేకపోతే వన్ డ్రైవ్లో ఉందా అని అడిగిద్ది అనమాట. సో మనం ఆ డెస్టినేషన్ ఎక్కడుందనేది మనం టార్గెట్ చూపించేసి అది ఓపెన్ చేస్తే మనం ఫైల్ ఓపెన్ చేసుకొని చూడవచ్చు. సో కాబట్టి బేసిక్గా మనం ఇన్ఫర్మేషన్ అంటే మన ఈ డాక్యుమెంట్ మనం ఏదైతే షీట్ ఓపెన్ చేసి ఉన్నామో ఆల్రెడీ ఆ డాక్యుమెంట్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనపడతాయి అన్నమాట. సో నెక్స్ట్ నేను బ్యాక్ వెళ్ళిపోతున్నాను. ఈ డాక్యుమెంట్ని క్లోజ్ చేస్తాను నేను. సో క్లోజ్ చేయాలంటే ఫైల్లోకి వచ్చేసి ప్రజెంట్ ఓపెన్ చేసిన డాక్యుమెంట్ని క్లోజ్ అంటే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఫైల్లోకి వెళ్తున్నాము. మనం ఇక్కడ మన అకౌంట్ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఎక్కడి నుంచి తెలుసుకోవచ్చు, లేదంటే ఇక్కడి నుంచి వచ్చి ఆఫీస్ యూజర్ ఇన్ఫర్మేషన్ నుంచి వచ్చినా కనపడుతుంది మనకు. మనం మైక్రోసాఫ్ట్ వాళ్ళకి ఏదైనా ఫీడ్బ్యాక్ ప్రొవైడ్ చేయాలనుకుంటే ఈ ఫీడ్బ్యాక్లోకి వెళ్ళి మనం వీటిలో ఏదో ఒక మోజీని సెలెక్ట్ చేసేసుకుని మనం వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. ఓకే, అలానే మనకు ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఆప్షన్స్ గురించి నేను లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే దీంట్లో చాలా యూజ్ఫుల్ ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్లోనే ఈ ఆప్షన్స్ టచ్ చేస్తే మీకు కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి వాటి గురించి నేను ఇప్పుడు ఏం చెప్పను. సో ఫస్ట్ వచ్చేసి మీకు న్యూలోకి వెళ్దాము, కొత్త ఫైల్ని తీసుకుందాము. న్యూ అని చెప్పిన తర్వాత ఇక్కడ బ్లాంక్ డాక్యుమెంట్ తీసుకుంటున్నాను. ఈ బ్లాంక్ డాక్యుమెంట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ స్క్రీన్ మీద కనపడే ఆప్షన్స్ అన్నీ ఒక్కసారి చెప్తాను. ఫస్ట్ ఏనండి, ఇది బ్రీఫ్గా ఈ స్క్రీన్ గురించి మొత్తం చెప్తాను. ఇక్కడ మీకు ఫస్ట్ పైన ఆటో సేవ్ అని చెప్పనుంది. దీన్ని ఆన్లో పెడితే ఏమైందంటే మనం ఎప్పుడైతే టైప్ చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా అదే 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 ఏమైపోయింది, ఆటోమేటిక్గా స్టోర్ అయిపోయింది. అయితే ఇది జనరల్గా ఎప్పుడు వాడుతూ ఉంటామంటే మనం క్లౌడ్కి కనెక్ట్ చేసినప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట దీన్ని. అంటే వన్ డ్రైవ్లో పెట్టి డాక్యుమెంట్ ఏదైనా సేవ్ చేసేటప్పుడు ఆటో సేవ్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా whenever we can type, current పోయినా వచ్చినా మనం సింక్ చేసినా చేయకపోయినా ఆ డాక్యుమెంట్ ఆటోమేటిక్గా అక్కడ సేవ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ పక్కన సేవ్ అనేది ఎందుకంటే ఇది లోకల్గా, మనం లోకల్ అనే కాదు రిమోట్ కావచ్చు లోకల్ కావచ్చు, మీరు ఈ ఫైల్ని ఏ లొకేషన్లో అయితే సేవ్ చేశారో ఆ లొకేషన్లో అప్డేట్ చేస్తూ ఉంటుంది అనమాట ఇది. ఒకవేళ మీరు ఫైల్కి కనుక పేరు ఇవ్వకపోతే దాని పేరు డాక్యుమెంట్ వన్ అని కనపడుతుంటుంది. ఎప్పుడైతే మీరు ఈ డాక్యుమెంట్ వన్కి పేరు పెట్టాలంటే సేవ్ అని ప్రెస్ చేసినప్పుడు మీరు రెండే రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మీరు ఆ డాక్యుమెంట్కి కనుక నేమ్ ఇచ్చి ఉంటే అది నేమ్ అడగకుండా ఆ కంటెంట్ని మళ్ళీ అప్డేట్ చేస్తూ ఉంటుంది ఆ డాక్యుమెంట్లో. ఇన్ కేస్ మీరు ఆ డాక్యుమెంట్ కొత్తదై ఉండి ఇంకా సేవ్ చేసి ఉండకపోతే అప్పుడు మనల్ని పేరు అడిగిద్ది అనమాట. ఆ పేరు కూడా ఎక్కడ సేవ్ చేస్తూ ఉంటుంది మీరు కన్ఫ్యూజ్ కావకండి. బై డిఫాల్ట్గా మైక్రోసాఫ్ట్ ఆఫీస్ వాళ్ళు ఏం చేశారంటే ఈ మధ్య వన్ డ్రైవ్కే లింక్ పెడుతున్నారు వాళ్ళు. సో మనం ఏం చేయాలి, లోకల్గా స్టోర్ చేసుకోవాలనుకుంటే మనం ఏం చేస్తామంటే మోర్ లొకేషన్స్ అని క్లిక్ చేసి బ్రౌజ్లోకి వెళ్ళి మనం ఎక్కడైతే సేవ్ చేయాలనుకుంటున్నామో మన లొకేషన్ మనం సెలెక్ట్ చేసేసుకొని అక్కడ మనం దాన్ని సేవ్ టు the PC అని వచ్చింది. ఇప్పుడు మీరు ఇక్కడ సేవ్ అని ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా ఏమైపోతుంది, సేవ్ టు the పీసీలో ఆ డాక్యుమెంట్ అక్కడ డాక్యుమెంట్ వన్ కింద సేవ్ అయిపోయింది.
అర్థమైందా? సో అలా మనం డాక్యుమెంట్ని సేవ్ చేసుకోవచ్చు. మనం మన ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోవచ్చు. నేను డాక్యుమెంట్ వన్ అనే ఉంచాను కాబట్టి డాక్యుమెంట్ వన్నే ఉంది. సార్ ఇది డాక్యుమెంట్ వన్ కాదు, నేను దాని పేరు వేరే పెట్టుకోవాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఆ నేమ్ని రీనేమింగ్ చేయడం కోసం మనం వాడే ఒక ఆప్షన్ సేవ్ యాజ్ అని పిలుస్తాము. అది కూడా బ్రౌజ్లోకి వెళ్ళి డాక్యుమెంట్ వన్ బదులు నేను ప్రాక్టీస్ వన్ అని చెప్పని పెట్టుకుంటున్నాను. ప్రాక్టీస్ వన్ అని చెప్పని సేవ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ పైన ఏమొచ్చింది మనకి? ప్రాక్టీస్ వన్ అనేది వచ్చింది అనమాట. ఓకే, దీన్ని సెర్చ్ బార్ అంటాము. మన డాక్యుమెంట్లో ఏదన్నా ఒక వర్డ్ని సెర్చ్ చేసుకోవాలంటే ఇక్కడ సెర్చ్ చేసుకుంటాం. యాక్చువల్లీ ఇది అంతకుముందు కూడా మనకి అవైలబిలిటీ ఉంది, కానీ ఎలా అంటే కంట్రోల్ ఎఫ్ ప్రెస్ చేస్తే ఫైండ్ అనే విండో ఇక్కడ ఓపెన్ అయ్యింది అనమాట. ఇదే ఫెసిలిటీని మనం అంత కష్టపడకుండా ఏం చేశారంటే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఈ పైనే మనకి సెర్చ్ బార్ ప్రొవైడ్ చేశారనమాట. సో కాబట్టి ఫైండ్ చేసుకోవచ్చు, దాన్ని ప్రింట్ చేసుకోవచ్చు, మనం ఏది కావాలంటే దాన్ని చెక్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ యూజర్ ఇన్ఫర్మేషన్ కనబడుతుంది. ఈ మూడు బటన్స్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను. ఇది మినిమైజ్, ఇది maximize and restore, and this is the close. ఇక్కడ షేర్ అని ఉంది చూసారా? మీరు ఈ షేర్ క్లిక్ చేస్తే ఈ డాక్యుమెంట్ని ఎవరికి షేర్ చేయమంటారు అడిగిద్ది అనమాట. Share this document and see, ఇక్కడ చూడండి, and see who it's shared with, ఎవరికి షేర్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ ఫైండ్ అవుట్ చేసిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ దీన్ని వచ్చేసి ఏమంటామంటే ఈ పైన కనపడేదాన్ని మొత్తాన్ని వచ్చేసి మెనూ బార్ అని పిలుస్తుంటాం అనమాట. హోమ్ అని, ఇన్సర్ట్ అని, డ్రా అని, నెక్స్ట్ డిజైన్ అని, లేఅవుట్ అని, రిఫరెన్సెస్ అని, మెయిలింగ్ అని, రివ్యూ అని, ఇట్లా వీటన్నిటిని ఏమంటామంటే మనం మెనూస్ అని పిలుస్తుంటాం అనమాట. మెనూస్ అని పిలుస్తుంటాం. ఈచ్ మెనూలో మనకి ఇక్కడ స్ట్రిప్లో కనపడుతుంది చూసారా? ఈ స్ట్రిప్ని ఏమంటామంటే మనం రిబ్బన్ బార్ అని పిలుస్తుంటాం. ఈ రిబ్బన్ బార్లో కూడా, ఎందుకంటే ఇది ఒక స్ట్రిప్ లాగా రిబ్బన్ లాగా ఉంది కాబట్టి దీన్ని రిబ్బన్ బార్ అంటారు. ఈచ్ గ్రూప్లో కూడా మనకు ఒక హెడ్డింగ్ కనపడుతుంది, దీన్ని గ్రూప్ అంటాము. ఈ గ్రూప్ యొక్క నేమ్ వచ్చేసి క్లిప్ బోర్డ్ అంటాం. ఈ గ్రూప్ యొక్క నేమ్ని ఫాంట్ అంటాం. మనం హోమ్ క్లిక్ చేసినప్పుడు వచ్చేదాన్ని అంటే అంటే హోమ్కి సంబంధించిన రిబ్బన్ బార్. మీరు ఏ మెనూ అయితే క్లిక్ చేస్తారో ఆ మెనూకి సంబంధించిన రిబ్బన్ బార్ మీకు ఇక్కడ అపేర్ అవుతూ ఉంటుంది. అయితే ఈ రిబ్బన్ బారు కొన్ని సందర్భాల్లో మీకు కనపడదు, అది ఎక్కడికి పోయిందని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ పైకి వెళ్ళండి, ఇక్కడ మినిమైజ్ రిబ్బన్ బార్ అనేది కనుక ఆప్షన్ ఆన్ చేసి ఉంటే ఏం చేసింది, ఆటోమేటిక్గా అది కనపడకుండా పోయింది అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని show below the ribbon bar అన్నా. ఈ క్విక్ యాక్సెస్ టూల్ బార్ ఎక్కడికి వచ్చింది, కిందకు వచ్చింది. దాన్ని పైకి తీసుకెళ్లారనుకోండి, show above the ribbon bar అని చెప్పని పెడతాం. ఇక్కడ ఈ ఓల్డ్ వర్షన్కి దీనికి చిన్న వేరియేషన్ ఏం తీసుకొచ్చాడంటే టచ్ ఆర్ మౌస్ మోడ్ అని చెప్పన్నారు. దీన్ని మనం ఇక్కడ టచ్ ఆర్ మౌస్ మోడ్ అని చెప్తే ఏమొచ్చింది, ఇది టచ్ మౌస్ మోడ్లోకి వచ్చేస్తుంది అనమాట. టచ్ స్క్రీన్కి మళ్ళీ మౌస్ మోడ్లోకి, మళ్ళీ మనం మౌస్ మోడ్లోకి రావాలంటే మౌస్ మోడ్లోకి తీసుకొచ్చుకోవచ్చు. ఇవి నాకు అవసరం లేదనుకుంటే దీని వరకు మనం ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా ఆఫ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఈ క్విక్ యాక్సెస్ టూల్ బార్ని మనం హైడ్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి మనం ఏం చేయొచ్చు, hide quick access tool bar అంటాం, అది కనపడదు. మళ్ళీ కావాలంటే మనం ఇక్కడికి వచ్చి ఇక ఎక్కడైతే మనకి quick access tool bar కావాలనుకుంటే దాన్ని మనం ఆటోమేటిక్గా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, పోతే నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ రిబ్బన్ బార్ తర్వాత ఈ పైన కనపడే దీన్ని ఏమంటామంటే రూలర్ లైన్ అంటాము. అది కూడా స్కేలు హారిజాంటల్కి సంబంధించింది కాబట్టి హారిజాంటల్ రూలర్ లైన్ అంటాము. ఇటుపక్క మనకు వర్టికల్గా కనపడేదాన్ని వర్టికల్ రూలర్ లైన్ అని చెప్పి పిలుస్తుంటాం అనమాట. దీన్ని ఏమంటాం, వర్టికల్ రూలర్ లైన్ అంటాము. సో ఇక్కడ ఒకవేళ ఈ రూలర్ లైన్స్ గబక్కన మీకు కనపడకపోయినా ఇక్కడ వ్యూలోకి వెళ్ళి మీరు రూలర్ లైన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆటోమేటిక్గా రూలర్ లైన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఓకే, అది నెక్స్ట్ వచ్చేసి మీకు కింద బాటంలోకి వచ్చేటప్పటికి మీకు ఒకసారి స్క్రీన్ తగ్గించి చూపిస్తాను. ఇక్కడ మీరు పేజ్ యొక్క జూమ్ని అసైన్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. డిఫాల్ట్గా ఎప్పుడు కూడా హండ్రెడ్లో వాడుతుంటాము. ఒకవేళ ఇక్కడ మీకు జూమ్ అడ్జస్ట్మెంట్ ప్రాబ్లం అయితే వ్యూలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ జూమ్ కూడా మీరు వాడుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇక్కడ పేజ్ లేఅవుట్ యొక్క వ్యూస్ కనపడుతుంటాయి. ఇవి మనం వ్యూలోకి వెళ్ళినప్పుడు నేర్చుకుందాము. ఇక్కడ మనకి ఎన్ని పేజెస్ ఉన్నాయని చెప్తుంది, టోటల్గా ఎన్ని పేజెస్ ఉన్నాయి, మీరు ఏ పేజీలో ఉన్నారో చెప్తుంది. ఇక్కడ జీరో వర్డ్స్ మనం ఇంకా టైప్ చేయలేదు కాబట్టి నేను హలో వరల్డ్ అని చెప్పి టైప్ చేశాను. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ టూ వర్డ్స్ అని వచ్చేసింది. మనం యూజ్ చేసే లాంగ్వేజ్ ఏంటంటే ఇంగ్లీష్ ఇండియా వాడుతున్నాం అని అర్థం అనమాట. సో ఇవి డిఫాల్ట్గా మనం ms word ఓపెన్ చేసినప్పుడు స్క్రీన్ మీద మనకు కనపడే ఆప్షన్స్. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే రిమైనింగ్ ఆప్షన్స్ గురించి నెక్స్ట్ క్లాస్లో మనం నేర్చుకుందాము. ఈ క్లాస్ ఏంటంటే బ్రీఫ్గా what is the M S Word screen మీద ఉండే వాటి గురించి మీకు చెప్తున్నాను అనమాట. ఓకే, నెక్స్ట్ క్లాస్ మనం హోమ్ మెనూ గురించి వన్ బై వన్ నేర్చుకుంటాం.